పురోహితులకి పూజలు చేయించుకునే వాళ్ళు చెబుతున్నారు, రాహుకాలం ఉందయ్యా కాబట్టి మనం ఇంకొకసారి చేద్దాం, ఇంకొకసారి మాట్లాడదామని. అసలు బ్రాహ్మణులకి పండితులకి మనం శాస్త్రాన్ని బోధించే అంతటి వాళ్ళమా? ఇది కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఈ ముహూర్తం పనికొస్తుందో లేదో వాళ్ళకు తెలియనటువంటి విషయమా? కాదు కదా. అయినా వాళ్ళు అన్నీ తెలుసుకొని పంచాంగంలో పొందుపరిచి చక్కగా కూడా ఒక మంచి లగ్నంలో నక్షత్రంలో మనకి ముహూర్తాన్ని పొందుపరుస్తారు. అందుకనే ముహూర్త కాలానికి ఇంకా చాలా ప్రధానమైనటువంటి బలములు చాలా ఉన్నాయి. లగ్న బలము, నక్షత్ర బలము, తిథి బలము, వారబలము, ఇలా అనేకంగా ఉన్నప్పటికీ కూడా ఏదైనా రాహుకాలంలో ముహూర్తం వస్తే ఆ ముహూర్తాన్ని విసర్జన చేస్తున్నారు. ఇది మహాదోషంగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి రాహుకాల ప్రస్తాపన అంతగా మనం ఆలోచించాల్సిన పని లేదు. రాహు బాగోలేనటువంటి వాళ్ళు రాహుకాలంలో చక్కగా అమ్మవారి దేవస్థానంలో కానీ మీ ఇళ్లల్లో కానీ నిమ్మ దొప్పల్లో చక్కగా దీపారాధన చేసుకోండి. రాహువు యొక్క దోషం అంతా కూడా తొలగిపోతుంది. ఆ పూజాధికాలని తీసుకొని వచ్చి ముహూర్తాలకి అనుసంధానం చేయడం మహాదోషంగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి రాహుకాలం గురించి తెలియక అందరూ అపోహలు పడుతూ అనుమానాలు పడుతూ ప్రతి దానికి ఆ రాహుకాలాన్ని వర్తింపచేస్తున్నారు. ఇది మంచి విషయము కాదు. అందుకని ప్రజలందరూ కూడా రాహుకాలాన్ని అంత విశేషంగా పాటించవలసినటువంటి అవసరము లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.